Hi hello welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఏంటి టమాటాలు ఎన్ని చూపించేస్తుంది అనుకుంటున్నారా? మార్కెట్లో తక్కువలో టమాటాలు దొరికాయి, అందుకే టమాటా పచ్చడి పెట్టేస్తున్నాను. మీకు చేంజ్ చేస్తే మీరు పెట్టేసుకుంటారు కదా, అందుకని మంచి ఎర్రగా పండిన గట్టి టమాటోని తీసుకున్నాను. నేను దగ్గర దగ్గర ఫోర్ కేజెస్ వరకు తీసుకున్నాను. యాక్చువల్లీ నేను కొన్ని, మా వారు కొన్ని తెచ్చారు. అన్నీ కలిపి ఫోర్ అండ్ హాఫ్ కేజెస్ దాకా అయింది. చూసారా, అన్నిటినీ నీట్గా కడిగి తూడ్చి తడి లేకుండా చూసుకొని వేసే బౌల్కి కూడా అసలు నీళ్ళు తగలకూడదు. నీళ్ళు తగిలితే మాత్రం మనకి పచ్చడి నిల్వ ఉండదు. ఈ చాపింగ్ బోర్డ్ కానీ చాకు కానీ వేసే దాంట్లో కానీ దేంట్లో కూడా వాటర్ తగలకుండా చూసుకోండి. ఈ సైజులో ముక్కలన్నీ కోసేసుకోండి, ఓకేనా? మీకు నచ్చినట్టుగా అంటే అడ్డంగా కూడా కోసుకోవచ్చు. ఇలా అయితే మనకి మన తొందరగా ఎండుతాయి, మంచిగా కొంచెం సన్నగా ఉంటాయి, మరీ లావుగా ఉండకుండా. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకొని దీంట్లో ఉప్పు పసుపు కలపాలి. ఇది ఉప్పు వచ్చేసి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ పడుతుంది దీనికి. దొడ్డుప్పే వేసుకోండి, అదే టేస్ట్ చాలా బాగా వస్తుంది, ఓకేనా? సన్నుప్పు కంటే దొడ్డుప్పు. రెండు చెంచాలు నిండుగా పసుపు వేశాను. దీన్ని మంచిగా కలిపేసి ఇది అంతా నేను రెండు రోజుల ముందు చేశాను అనమాట. ఒక రోజంతా దీన్ని ఎండలో పెట్టేసేయాలి, అందుకని ముందు రోజు నైట్ మొత్తం ఇలా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. దీన్ని నెక్స్ట్ డేకి మనం ఆరబెట్టుకోవాలి. దానికోసం నేను అంత బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఓన్లీ ఇవి, వీటిని మాత్రం తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఒక్క నిమిషం చూపిస్తాను చూడండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇలా పట్టేసి కొంచెం ఇలా కొంచెం గట్టిగా వీసుకేసి ముక్కలన్నీ అలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం ఇప్పుడు ఈ బేసన్లో ఉన్న ముక్కలన్నీ తీసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ బేసన్లో ఉన్నది వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చింతపండు. నిన్న మనం nine hundred grams of salt వేసాం కదా, చింతపండు కూడా సేమ్ అంతే క్వాంటిటీ తోటి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చింతపండును ఇదే గ్రేవీలో నానబెట్టేసి నేను బంగ్లా పైన ఆరబెట్టేస్తున్నాను. అది కూడా మీకు చూపించేద్దామని చెప్పేసి చిన్నగా షార్ట్ తీసుకున్నాను అనమాట. రెండు వెయిట్ చాలా ఉన్నాయండి. మా బంగ్లాపైకి మీరు వచ్చేసేయండి, హ్యాపీగా ఎండలో కొంచెంసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం. ఎంతైనా చలికాలం కదా, ఓకేనా? కొంచెం ఏమంటారు మట్టి అది పడకుండా చూసుకొని నీట్గా ఒక్కదానికి ఒకటి ఆనకుండా ఇలా సపరేట్గా చేస్తూ పెట్టేసుకున్నారనుకోండి, మనకి తొందరగా ఎండిపోతాయి అన్నమాట, ఓకేనా? తప్పకుండా ఇలా చేసుకోండి. కొంచెం అన్ని ఒకసారి సాయంత్రం పూట ఒకసారి వచ్చి వీటిని మళ్ళీ దగ్గర చేసి మళ్ళీ కుల్లా చేసేస్తే మనకు అన్నీ ఒక్క టూ డేస్లోనే ఇలాంటివి కాస్త ఇలా అయిపోయాయి అన్నమాట. చూసారా ఎంత బాగా ఎండిపోయాయో. ఇప్పుడు వీటితో మనం పచ్చడి పెట్టేసుకుందాం. ఇది ఉంది కదా, దీన్ని ఫస్ట్ మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ గిన్నె కూడా తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు దీన్ని వేసేసుకొని కొంచెం కొంచెంగా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీ పట్టేసుకోండి.
మన గ్రైండర్ ఉంటే మాత్రం ఇంకా బెస్ట్ అండి, గ్రైండర్లో వేసేసుకోండి. నా దగ్గర గ్రైండర్ లేదు, ఓన్లీ మిక్సీనే ఉంది కాబట్టి నేను మిక్సీలో చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా పట్టేసి గిన్నెలోకి తీసుకున్నాను. గిన్నె కూడా తడి ఉండకూడదు, ఓకేనా. దీంట్లో నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కారం, కారం కూడా అంతే సేమ్ క్వాంటిటీ పడుతుంది. ఇది హాఫ్ కేజీ ప్యాకెట్. నేను రెండు ప్యాకెట్లలో ఒక హండ్రెడ్ గ్రామ్స్ పక్కన పెట్టేసి మిగిలిందంతా వేసేసాను అనమాట. జోక్కున్నాను కూడా ఆల్రెడీ వీటిని. దీన్ని బాగా మిక్స్ చేసేసేయండి మీకు నచ్చినట్టుగా. చెంచాతో అయితే కాదు, చేతి వాడాల్సిందే. చేతికి కూడా తడి లేకుండా చూసుకోండి, ఓకేనా. ఇలా మంచిగా కలిపేసుకోవాలండి. ఇదంతా నేను కలిపేలోపు మీరు ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి కొత్తగా చూసిన వాళ్ళైతే. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా లైక్ చేసేయండి. ఇది త్రీ డేస్ పట్టిందండి నాకు ఇదంతా చేయడానికి. చాలా కష్టపడి చేశాను, కానీ చాలా చాలా నా కష్టానికి తగ్గట్టుగా చాలా చాలా టేస్టీగా అయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం చిన్న మసాలా తయారు చేసుకుందాం. దానికోసం నేను సపరేట్ సపరేట్గా వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే వేయించుకో కలిపి వేయించుకోవచ్చు, బట్ సపరేట్గా వేయించుకుంటేనే మంచి వస్తుందన్నమాట. ఇది జీలకర్ర స్లో ఫ్లేమ్ మీద మంచి అరోమా వచ్చే వరకు వేయించేసుకోవాలి. తర్వాత సేమ్ క్వాంటిటీ ఆఫ్ ఆవాలు, రెండు స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను. ఇది పెద్ద టేబుల్ స్పూన్ చేతిలో పట్టుకుంది, అందుకని ఒకటి నిండుగా వేసాను అనమాట. సేమ్ క్వాంటిటీ వస్తుంది రెండింటిది కూడా. Half half tablespoon of మెంతులు. మెంతుల్ని మాత్రం ఖచ్చితంగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి, ఎందుకంటే చేదు వచ్చేస్తాయి లేకపోతే, ఓకేనా. ఇలా అయిన తర్వాత వీటిని మూడింటిని మనం మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం చల్లార చల్లార్చి పట్టేసుకుంటే మనకు ముద్దలాగా రాకుండా మంచి పొడిలాగా వస్తుందన్నమాట. చూసారా, ఇలా పొడి పట్టేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని అంతా దీంట్లో వేసేసుకొని మనం ఆల్రెడీ ఎండబెట్టేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని జస్ట్ ఇట్లా క్రష్ చేయాలన్నమాట. మరీ పౌడర్లా చేయకుండా ఇలా. నే నాకు మొత్తము అన్నీ ఒక నాలుగైదు సార్లకైతే నేను ఇలా కొంచెం కొంచెం ఒక్కొక్క దానికి కొంచెం పెంచుకుంటూ అనమాట. లాస్ట్లో ఇలా మొత్తం అన్నీ అలాగే వేసేసాను కొన్ని. ఇలా అయితే చాలా చాలా బాగుంటుందండి, నిజంగా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా పెట్టారా? ఎలా పెట్టారో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. లేకపోతే పెట్టకపోతే ఇలా చేసేసుకోండి. మీరు క్వాంటిటీకి తగ్గట్టుగా కారం వేసేసుకోండి. ఉప్పు మాత్రం కరెక్ట్గా వేయాలి. కారం మీరు స్పైస్ ఎక్కువ అనుకు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. పచ్చడిలోకి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, లేదు అనుకుంటే కొంచెం తక్కువ. ఇది చాలా గట్టిగా అయిపోయింది కదా, ఎంత బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు వేసేసుకుందాం. పోపు మరీ ఏమంటారు వేడివేడిగా వేయకూడదు, చల్లార్చుకొని వేయాలి. ఆయిల్ చాలా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇది మనకి సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చడి కాబట్టి ఆయిల్ మనకి నిండుగా వేస్తేనే బాగుంటుంది. దీంట్లో వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు రెండు స్పూన్లు, జీలకర్ర రెండు రెండు స్పూన్లు ఇవన్నీ వేసేసి బాగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీదనే. ఇది కరివేపాకు, ఇది కూడా నేను పచ్చిది వేయట్లేదు, ఎండిన కరివేపాకే వేస్తున్నాను.
బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించేసుకొని దాన్ని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో కలుపుకోవాలన్నమాట. వేడివేడిగా కలపకూడదు, ఓకేనా? చూసారా, అన్నీ బాగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. కొంచెం గ్యాప్ ఇచ్చి ఇప్పుడు దీంట్లో మిక్స్ చేసుకుంటూ ఉంటుంది. నా సామిరంగా చాలా చాలా బాగుంటుందండి. తినేసి చెప్తున్నా నేను, ఇది ఆల్రెడీ చేసేసాను కదా అందుకని. మా పిల్లలు డైలీ స్కూల్కి తీసుకెళ్ళిపోతున్నారు. చూసారా, ఇది చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసేసిన తర్వాత కూడా ఈ ఆయిల్ ఇప్పుడు ఎంత తీసుకున్నానో అంత ఆయిల్ ఇంకా ఇంకా అంత ఆయిల్ మళ్ళీ గరం పెట్టేశాను అనమాట. కొంచెం వేడి చేసి కొద్దిగా చల్లారిచ్చి మళ్ళీ కలిపాను అనమాట. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. మొత్తం మనకి ఆయిల్లో ఈ పోపులు పోపు టమాటా మిక్స్ ఇదంతా మనకి బాగా కలిసిపోవాలి. కొంచెం కష్టం అవుతుంది, బట్ తిన్నప్పుడు ఆ కష్టం అస్సలు తెలీదండి, నిజంగా తెలీదు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా చేస్తారు కదా, నాకు సపోర్ట్ చేస్తారు కదా. అయితే మీ అందరికీ టమాటా పచ్చడి ఫ్రీ, ఇంటికి వచ్చేసి తినేయండి, నేను పంపించలేను. ఓకేనా? చూసారా, టమాటా పచ్చడి యమ్మీ యమ్మీగా రెడీ అయింది. ఇది టూ డేస్ తర్వాత చాలా బాగుంటుంది. కానీ మా పిల్లలు ఆ రోజు నుంచే తినడం స్టార్ట్ చేశారు. చాలా చాలా యమ్మీగా అయిందనమాట. స్పైస్ కూడా చాలా బాగుంది, సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. నేను చెప్పిన కొలతలకి నా ఇప్పుడు four hundred and four and half kgs టమాటాకి nine hundred grams of salt ఖచ్చితంగా పడుతుందండి. సాల్ట్ తక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనకి తక్కువ ఉంటే అది నిలవ ఉండదు. మనకి నిలవ ఉండాలంటే కరెక్ట్గా ఉండాలి సాల్ట్, ఓకేనా? స్పైస్ కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే, ఎందుకంటే పచ్చడి కాబట్టి కొద్దిగానే కలుపుకుంటాం కాబట్టి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నా దగ్గర పెద్దది గ్లాస్ జాడీ ఉంది, చూసారా ఎంత బాగుందో కదా. దీంట్లో నేను ఇప్పుడు అంతా స్టోర్ చేయబోతున్నాను. చూసారా, కొంచెం సేపు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఎంత మస్తు కనబడుతుంది కదా. నేను దీన్ని అంతా దీంట్లోకి షిఫ్ట్ చేసేసి డైలీ వేసేసుకొని తింటున్నామండి. మీరు చేసేసుకోండి, లేదు తినాలనిపిస్తే కమెంట్ చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఈ గ్లాస్ జాడీని కూడా నేను నీట్గా కడిగేసి ఎండలో ఆరబెట్టానండి, తడి లేకుండా. గ్లాస్ జాడీ కూడా ఎండలో ఆరబెట్టేశాను, తడి లేకుండా చూసుకున్నాను. అలాగైతేనే మనకి స్టోర్ ఉంటుంది, వాటర్ తగలనివ్వకండి, ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎవరెవరు పెడుతున్నారో నాకు తెలియాలి కదా. ఆ పిక్ని నాకు ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో ట్యాగ్ చేసేసేయండి. ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో ఫాలో అవడం మర్చిపోతే, ఓకేనా? నేను ఇదంతా వేసిన తర్వాత రైస్లో కలుపుకొని తిన్నాను చూడండి, అసలు ఎంత మస్తు అనిపించిందో. ఆవకాయ పెట్టినప్పుడు ఖచ్చితంగా తింటారు కదా ఇలాగా, బాగుంటుంది. ఇది నేను పక్కన ఉంచాను, ఎందుకోసం అంటే అన్నానికి వేడివేడిగా అన్నం రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం ఆయిల్ తక్కువ ఉంది కదా, నేను ఆ ఆయిల్ కూడా ఇంకా కొంచెం వేసాను అనమాట. తర్వాత యాక్చువల్లీ కొంచెం సెట్ అయిన తర్వాత ఆయిల్ ఎంతవరకు వస్తుందో చూసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేడి చేసి కలుపుకోవాలండి. దానివల్ల మనకి మంచిగా స్టోర్ ఉంటుంది అనమాట. సరే, అన్నాన్ని కలిపేసుకున్నాను, ఎంత బాగుంది కదా, నాకైతే అసలు మస్తు నచ్చింది. మీరు ట్రై చేసేయండి, పట్టండి, ఎంజాయ్. Thank you. నేను ఇంకా ఆగలేకపోతున్నాను, అందుకని నేను తినేస్తుంటేనే మీరు చేసేసుకొని తినేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.